హాయ్ అండి, ఈరోజు బయటకు వెళ్ళే పని మీద ఊరెళ్ళామండి. వంట చేసే ఓపిక లేక ఈరోజు బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టేసాం. ఏం ఆర్డర్ పెట్టాం, ఇందులో ఏమొచ్చిందో మీకు చూపిస్తాను, చూద్దామండి. ఆనియన్స్ సర్వ్ చేసుకో కట్ట. ఇది బుట్ట బిర్యానీ అండి. ఎలా ఉందో నేనే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాం. ఇందులో ఏమొచ్చింది ఏంటి అసలు ఎలా ఉందో చూద్దామండి. ప్యాకింగ్ అంతా ఎక్కడంతా బాగుంది. మనకి ఇందులో ఏమొచ్చింది చూపిస్తాను. ఇందులో ఎగ్ వచ్చిందండి, తర్వాత ఫిష్ వచ్చింది, chicken fry, mutton curry, prawns. మనకి ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ వస్తే ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తాను. ఎగ్, ప్రాన్స్, ఒక ఆనియన్స్. చాలా బాగుంది బిర్యానీ. బిర్యానీ నలుగురు తింటే సరిపోతుంది. నలుగురు హ్యాపీగా తినేయచ్చు. మీకు ఫిష్ డిఫరెంట్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. మనం డైరెక్ట్ ఇంట్లో వండుకునేదానికంటే బయట బాగా వస్తుంది కదా.
Fish, chicken fry, prawns fry, mutton curry, biryani. నలుగురు అయితే హ్యాపీగా ఈ బిర్యానీ నలుగురికి సరిపోతుంది. నాకు లాంటి బిర్యానీ పిచ్చోళ్ళు అయితే ఇద్దరికే కరెక్ట్గా తింటే సరిపోతుందండి. ఎగ్ కూడా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది బుట్ట బిర్యానీ. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.
అండి, ఏం చేస్తున్నా? ఫోన్ చేయలేదు.
పర్లేదు. ఈ విధంగా.
Hello daddy. Daddy.